ఉపాధి హామీ పథకంలో జిల్లా టాప్ ప్లేస్ లో ఉండాలి. డ్వామా పీడీకే సిహెచ్ అప్పారావు. ఉపాధి హామీ పథకంలో జిల్లా మొదటి స్థానంలో నిలిచే విధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కృషి చేయాలని డ్వామా పీడీ కేసీహెచ్ అప్పారావు సూచించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయం వద్ద ఫీల్డ్ అసిస్టెంట్లకు శుక్రవారం ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక పక్క కూలీలకు నూరు శాతం పని కల్పిస్తూ మరో పక్క గ్రామ అభివృద్ధి చేసే విధంగా ఉపాధి హామీ పథకంలో పనులు ఉండాలని సూచించారు. ఇప్పటికే ఈ పథకంలో పలు సీసీ రోడ్ల నిర్మాణం, గోకులం షెడ్ల నిర్మాణం చేశామని, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పథకాలు మరింత వేగంగా చేసే విధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేయాలని సూచించారు.
విషయంలో కానీ ఎక్కడైనా సరే వచ్చినట్టుకు మాత్రమే వేయండి. మీరు ఎక్కడ దిద్దువేతలు కానీ ఇది కానీ మాత్రం ఉండకూడదు. మస్తర్లో దిద్దువేతలు ఉండకూడదు. ఇన్ని టైంలో ఉదయం ఆరు గంటలు అంటే ఆరు ఒక్కరిని కానీ మీరు అలవాటు చేశారు అంటే మీరు ఒక్క తప్పు చేసినందుకు పది తప్పులు చేయాలి. మీకు అర్థమవుతుందమ్మా? అలా కాకుండా మీరు మనం ఫస్ట్ టైం మనం మొగ్గలో తుంచేసామంటే నువ్వు బాబు కుదరదు, నువ్వు చేస్తే చెయ్యి కానీ డబ్బులు రావు, మళ్ళీ రేపే నువ్వు రావాలి అని చెప్పండి. రెండో రోజు నుంచి మిగతా వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. అప్పుడు మీరు కూడా సేఫ్లో ఉంటారు. మీకు అర్థమైందా? ఎక్కడి నుంచి కూడా దిద్దువేతలు అనేది ఉండకూడదు. అది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. మస్తర్లో జాగ్రత్తగా ఉండి ఎటువంటి కూడా మనకి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలి. ఏదైనా కంప్లైంట్ వస్తే మాత్రం చర్యలు తప్పవు. అది జాగ్రత్తగా చేయండి. నాకు ఫార్మ్ పాండ్ అనేది సోక్ పిట్స్ టాప్ ప్రయారిటీ. అట్లాగే ప్రతి కూలీకి ఉపాధి కల్పించాలి. దానికి తగ్గ షెల్ఫ్ ఒకటిన్నర రెట్లు మీరు మీ యొక్క జాబ్ చార్ట్లోనే ఇచ్చాం. ఒకటిన్నర రెట్లు షెల్ఫ్ ఉండాలి మీకు. ఆ ఒకటిన్నర రెట్లు షెల్ఫ్ ఉండాలి అంటే మీరు ఫీల్డ్ ఛానళ్ళు లేకపోతే ఇంకో చెరువులు కాకుండా రింగ్ ట్రెంచ్లు, బండ స్ట్రెంథనింగు ఇవన్నీ కూడా దృష్టి పెట్టండి. ఓకేనా? Thank you. Kunchanapalli ఒకటే చేయడం ఏంటయ్యా? కుంచనపల్లి ఎవరు?
ఎవరు లేరు సార్. మెసేజ్ చెప్పి సార్, జాబ్ కార్డులు కొట్టే చేస్తాను.
వెళ్ళలేక అంత అన్నాం కదా బాబు.
రాలేదు రాలేదు.
ఆరుళ్ళ రాలేదు. ఈ ఆరుళ్ళకి మీకు షాప్ ఫండ్స్ ఇవ్వండి. అది ఎందుకంటే అతను ఎందుకు మరి వితౌట్ పర్మిషన్ వెళ్ళాడు? మాధవరం నిన్న ఇచ్చాను ఆర్డరు. మాధవరం అతను కొత్త ఫీల్డ్ అసిస్టెంట్కి వస్తాడు. పెద్ద తాడేపల్లి అమ్మా
మూడు చేసి సేవ్ చేసి వాళ్ళ సబ్మిట్ చేశాం.
మరి ఎందుకు సేవ్ చేసి ఎందుకు పంపడం?
మే యాభై సంవత్సరాల వాళ్ళు మేటు తీసుకుంటలేదండి.
ఏమ్మా మేట్ తీసుకోదని తెలుసు కదా మీకు.
మళ్ళీ వెనక్కి పెట్టాం సార్. యాభై లోపు ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకొకరిని యాడ్ చేసి పెట్టారు.
ఎప్పుడు చేస్తారు మీరు? ఆన్లైన్లో సబ్మిట్ ఎందుకు చేయలేదు మరి?
సేవ్ చేసి
ఓన్లీ మూడు గ్రూపులైనా మీ మీ మొత్తం పంచాయతీ మరి ఎందుకు చే తీసుకురావట్లేదమ్మా?
ఇంకో రెండు ఉన్నాయి అంతే సార్. అవి సేవ్ చేసి ఉంచాను సార్.
ఇదేమన్నా వడ్డీ వస్తుందా ఏంటి? సేవ్ చేసి ఉంచుకుని ఉండడం వల్ల ఆన్లైన్లో సబ్మిట్ చేయడం ఎందుకు సబ్మిట్ చేయలేకపోయారు?
మేట్ల గురించే సార్.
అది మేట్లు పెట్టుకోవాలి కదా, నాకు ఇంప్రూవ్మెంట్ అవ్వాలి.
రవి గారు ఏంటి?
ఏం చేస్తున్నట్టు గ్రూపులు?
వచ్చేస్తా వచ్చేస్తా.
ఇన్ని రోజుల నుంచి ఏం చేసావు? ఎప్పటి నుంచి చెప్తున్నా మీకు, ఎందుకు చేయలేదు? ఇలా ట్రిపుల్ ఎస్ గ్రూప్స్ ఒకటి చేశాడు, పాత నలభై ఏడు గ్రూప్స్ ఉన్నాయి,
నా పేరు వేసేకర్ సార్.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు.
మరి ఎందుకు చేయలేకపోయారు? ఒకటే చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి అయితే సేవ్ చేయాలని చెప్పింది, కనీసం మరి నువ్వు అది కూడా చేయకపోతే ఎలాగా?
మూడు చేసింది ఆవిడ, రెండు
ఎప్పుడు చేస్తావు?
వచ్చేస్తా.
కృష్ణయ్య పాలు
సార్ సేవ్ చేశాను సార్. విత్తనాలు ఉన్నాయి సార్, తెచ్చాను సార్.
ఏమో కొట్టమ్మా, ఎందుకు లేటు మీకు? అది ఆన్లైన్లో ఇంకొక అప్పుడు ఏమంటాడు, ఏం చేస్తున్నట్టు మరి? ఎందుకు ఎందుకు మేట్లో ఇబ్బందిగా ఉంది? ఇప్పుడు లోకల్ ప్రజాప్రతినిధులే కనుక్కొని చేయమని చెప్తున్నాను కదా. కానీ మేట్లు వస్తే మీకు ఇబ్బంది ఏమైనా ఉందా ఏంటి? ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది గవర్నమెంట్.